బిగ్ బాస్ సీజన్ 9లో మరో వీకెండ్ రావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకు వచ్చిన నాగార్జున గారు సంజన మీద చాలా సీరియస్గా ఉన్నారు. సంజన, నేను నీకు రెడ్ కార్డ్ ఇస్తున్నాను అంటూ డైరెక్ట్గా చెప్పడంతో సంజన అయితే I'm sorry sir, నేను కావాలని మాట్లాడలేదంటే, అమ్మ సంజన, ప్రతిసారి నువ్వు మాటలు తోలడం, తర్వాత సారీ చెప్పడం ఏంటో నాకు అర్థం కాలేదు. నువ్వు ఒక ఆడపిల్లవే కదా, ఒక ఆడపిల్ల ఇంకొక ఆడపిల్లని ఎలాగా ఇంత డిగ్రేడ్ చేసి మాట్లాడతారో అనేది నాకు అర్థం కాలేదు. ఏది ఏమైనా సరే నువ్వు రీతు విషయంలో చెప్పిన మాటలని కూడా చాలా రాంగ్. ఇంత పెద్ద టెలివిజన్ షోలో నువ్వు ఒక అమ్మాయిని అంత డిగ్రేడ్ చేసి మాట్లాడడం, అలాంటిది స్టేట్మెంట్ పాస్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే, ఈలోగా సంజన మాట్లాడుతూ సార్ నాదే తప్పు సార్, అక్కడ రీతు సంజన గారు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వచ్చినప్పటి నుంచి నీ గేమ్ కనిపించట్లేదు అంది. సో నా గేమ్ కనిపించట్లేదు కాబట్టే నేను కూడా ఉన్నానని తెలియడానికి అలా మాట్లాడాను సార్ అంటే, అప్పుడు నువ్వు గేమ్ పరంగా మాట్లాడుకో అమ్మా, అలా క్యారెక్టర్ పరంగా పర్సనల్ని తీసుకొని అలా మాట్లాడడం చాలా పెద్ద తప్పు కదా. ఇంత పెద్ద టెలివిజన్ షోలో అలా ఎలా మాట్లాడతావు? అయినా నువ్వు ఏదో పెద్ద తోపులాగా ఫీల్ అవుతూ ఉంటావు, మాట్లాడితే నువ్వు ఎంత ఆఫ్టర్ ఆల్ అంటావు, నువ్వు ఏమైనా పెద్ద తోపు హీరోయిన్ అనుకుంటున్నావా సంజన అనేసరికి, కాదు సార్ నేను లిటరల్లీ కావాలని అనలేదు అంటే, ప్రతిసారి ఏదో ఒక మాట తూలుతావు, దాన్ని మళ్ళీ నువ్వు సారీ అని చెప్పడం, సారీ అనేది దానికి వాల్యూ లేకుండా పోయింది. నువ్వు మాట్లాడడం చూస్తే అప్పటికి కూడా నువ్వు మాట్లాడుతుంది తప్పు అంటూ ఇమాన్యుయల్ ఆ మాట వెనక్కి తీసుకోండి, చాలా తప్పు అంటూ అందరూ చెప్పినప్పటికీ కూడా నువ్వు నీ స్టేట్మెంట్ని వెనక్కి తీసుకోకుండా ఏదో మంచి స్టేట్మెంట్ పాస్ చేసినట్టు స్టాండ్ తీసుకున్నావు చూడు, అది ఇంకా పెద్ద తప్పు. సరే నువ్వు ఎంతో ఇష్టమైన నీ ఎవరైతే ఆడియన్ నీతో మాట్లాడాలనుకుంటున్నారంటూ వాళ్ళ ఆడియన్ని చూపించి మరి మీకు ఎవరు ఇష్టం అంటే సంజన గారంటే, మరి సంజన గారు ఏదైతే రీతు విషయంలో స్టేట్మెంట్ చేసింది కరెక్టా అమ్మా అని అడిగేసరికి, లేదు సార్ ఆ విషయం అయితే సంజన గారు మాట తూలారు, చాలా తప్పు అంటూ సంజన యొక్క ఫ్యాన్ చెప్పారు. దీంతో చూసావు కదా సంజన, నీ ఫ్యాన్ అయ్యుండి ఆమె అంటున్నారు, సో మరి నువ్వు అలా ఎలా మాట్లాడతావు అంటే, సార్ నిజంగా సారీ సార్ అంటే, లేదు సంజన ఆల్రెడీ నీకు 2 సార్లు నేను వార్నింగ్ ఇచ్చినప్పటికీ నువ్వు ఇదే కొనసాగించావు, సో ఫైనల్గా నీకు నేను రెడ్ కార్డ్ ఇస్తున్నాను, ఇప్పుడే నీ లగేజ్ తీసుకొని నువ్వు బయటికి వెళ్ళిపో అంటే, ఈలోగా సంజన నిల్డౌన్ వేసి సారీ సార్ ఈ ఒక్కసారికి క్షమించండి రీతు, I'm really sorry, నేను కావాలని అనలేదు అంటే, రీతు సరే సార్ సారీ చెప్తుంది కదా వదిలేయండి అంటూ చెప్పడంతో, సరే రీతు నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను సంజనని మరోసారి ఛాన్స్ ఇస్తున్నాను, సంజన ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకోసారి ఇది రిపీట్ చేస్తే నేను ఊరుకునేదే లేదు అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అయితే గనక సంజన మీద చీల్చి చండాల్చారనే చెప్పాలి. సో ఫైనల్గా మరి వీడియో వేసి మరి సంజనకి ఇచ్చుకున్న నాగ్ సార్ పై మీరు ఏమంటారు అనేది కామెంట్ చేయండి.